3:30కి చెయ్యంగానే సార్ ఎత్తారు. ఎత్తి సార్ ఏంటి సార్ అన్నారు. సార్ నా చెక్కు 44,000 వచ్చిందండి అని చెప్పేసి అని గంతులేసాను. మరి ఒక సామాన్యమైన రైతు తను వాడుకొని పక్క రైతులకి, మీలాంటి రైతులకి నలుగురికి చెప్తే నెలకి 44,000 ఇన్కమ్ వచ్చిందంటే అది నాకు సాధ్యమైతే మరి మీకు సాధ్యమా కాదా?
Yes.
సాధ్యమా కాదా? Yes sir, no. మరి నేనేమైనా చేశానా ఇక్కడ? నేను వాడుకుంటా నా తోటి రైతులకి వాడించాను. అది వెస్టీజ్ యొక్క గొప్పతనం, అది వెస్టీజ్ కంపెనీ యొక్క గొప్పతనం, అది వెస్టీజ్ ప్రోడక్ట్ యొక్క గొప్పతనం. మరి ఇలాగే మరి అందరం, మరి ఇప్పుడు నేను వెళ్ళి మందుల కొట్లో మా ఆంజనేయులు గారి దగ్గర మందు కొన్నాను, బాగుంది, 100 మందికి చెప్పా, ఆయన ఏమైనా ఇస్తాడా నాకు? ఇస్తాడా? కానీ ఆయన కంపెనీ ఏమైనా ఇస్తుందా? ఆయనకి ఆయన జీతమే ఇస్తుంది, నా మందులు నాకే ఇస్తాడు. ఇలా ప్రతి వస్తువులో చూడండి అండి, ఇక్కడ వెస్టేజ్ బిజినెస్ అంట, చైన్ అంట, సబ్బులంట, పేస్టులు అంట అనేది తీసి పక్కన పెట్టండి. ఓకే, మన దైనందిన చర్యల్లో ఉదయం నుంచి సాయంత్రం దాకా మనం వాడుకునే ప్రతి వస్తువుని మార్చటం ద్వారా మాత్రమే మన డబ్బులు వస్తాయి. కొత్తగా ఏమైనా తీసుకొస్తున్నామా? సీతారామయ్య వచ్చాడు, సాంబయ్య వచ్చాడు, పక్కూర్లో ఏదో ఉందంటే అది తీసుకొచ్చి బిజినెస్ చేస్తే మనకు డబ్బులు వస్తాయంటే రిస్క్ అది. ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ చేయాలి, మళ్ళీ లాభం వస్తుందో లేదో తెలియదు, టైం పోతుంది. కానీ మనకి ఇక్కడ మనం వాడుకునే పేస్టే, మనం వాడుకునే టీ పొడే, ప్రతిదీ మనం వాడుకునేదండి. 6 నెలల్లో సార్ని కలవడం జరిగింది. సార్ యొక్క మాటలు తీసుకొని అగ్రి ఆక్వాజెల్ అనే ప్రోడక్ట్ మీరు అందరూ వినే ఉంటారు. ఆక్వాజెల్ వాడిన వాళ్ళు ఎంతమంది ఉన్నారండి ఇక్కడ? మీరు అందరూ వాడారా? ఎలా ఉంది రిజల్ట్? బాగుందా? అప్పటికి ఆక్వాజెల్ అంటే చాలా కొద్ది మందికి తెలుసు. చెప్పాను కదా, రైతు అంటే నేను ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాను, రైతుని నిలబెట్టాలి నిలబెట్టాలి అని. ఆ ప్రోడక్ట్స్ గురించి సార్తో మాట్లాడి, సార్ మాట తీసుకొని ఆ ఒక్క నెలలోనే ఎంత బిజినెస్ చేశానో తెలుసా మీకు? తెలుసా? చెప్పగలరా? 12 లక్షలు బిజినెస్ చేశాను. ఒక నెలలో 12 లక్షలు బిజినెస్ చేశాను అనమాట. బిజినెస్ చేసి 6 నెలల్లోనే 1,22,000 ఇన్కమ్ తీసుకోవడం జరిగింది. గుడ్ మార్నింగ్. 22,000 ఇన్కమ్ తీసుకోవడం అనేది మన పవర్ అకాడమీలో నేను ముందుండటం అనేది సార్ ద్వారా జరిగింది. మరి కంపెనీ ఎంత ఇస్తుంది అనే దానికి చెప్తున్నాను, ఎంత చేసుకుంటే అంత తీసుకోవచ్చు, ఇక్కడ లిమిట్ లేదు. దానికి బయట ఎక్కడా చూడక్కర్లేదు, నేనే కనపడుతున్నాను కదా, అవునా కదా? అట్లా మరి అందరూ చేసుకోవాలన్న ఉద్దేశంతో అప్పుడే శివగారిని కూడా నాకు పరిచయం. శివగారు అయితే ఎమ్మటే ఈరోజు మాట్లాడాను, ఫోన్లో మాట్లాడి తెల్లారు వచ్చి జాయిన్ చేశాను. అయితే కొంచెం టైం తీసుకున్నారు. ఇలా నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మనం టైము పెట్టాల్సిన కాడ పెట్టకుండా వేరే చోట పెట్టడం వల్ల చాలా నష్టపోతున్నాం. చిన్న చిన్న వాటిల్లో పెడుతున్నాం. పెద్ద డ్రీమ్స్ ఏమో పెద్దవి ఉంటాయి, పని ఏమో తక్కువ ఉంటుంది, టైం ఏమో తక్కువ పెడతాం. అవునా కాదండి? ఒప్పుకుంటారా? అవసరం లేనిగా టైం పెడతాం. అదే టైం మనం ఇక్కడ పెడితే ఎంత ఇన్కంలోకి వస్తామో చూడండి, ఒకసారి ఆలోచించండి. ఇవాళ చూడండి, 10-15 వేల రూపాయల కోసం ఒక చిన్న చిన్న జాబులు కానివ్వండి, లేదంటే మనం వ్యవసాయంలో కూడా ఎంత కష్టపడుతున్నాము. కానీ ఇక్కడ ఓన్లీ మన బ్రాండ్ మార్చి షాప్ మారిస్తే మన లైఫ్ మారుతుందండి. చూడండి, ప్రతి వస్తువు కూడా ఎంత తక్కువగా వస్తుంది, ఎన్ని కంపెనీలు, ఎంత ప్లాన్ ఉంది, ఎంత మంచి ప్రోడక్ట్ వస్తుంది. వస్తుందా రావట్లేదా? హెల్త్ సప్లిమెంట్స్ మా పిల్లలిద్దరు డాక్టర్లు ఉన్నా కానీ వాళ్ళు ఒకటే అంటారు నన్ను ఈ రోజున, ఎట్టి పరిస్థితుల్లో డాడీ ఏ రోజుకు ఆ రోజు మనకు పోటీకి వస్తాడు. అవునా కదా? మరి అంతే ఉంది కదా. వాళ్ళేమో 20 సంవత్సరాలు చదువుకుంటే డాక్టర్లు అయ్యారు, మనమేమో ఊరకు 2-3 మీటింగ్లకు అటెండ్ అయ్యి పుస్తకంలో నాలెడ్జ్ చూసేసి టెస్టులు లేవు గిస్టులు లేవు అని చెప్పేసి మనం ఇచ్చేస్తున్నాం. తగ్గుతుంది కదా. అంటే వాళ్ళు జనరల్గా చెప్తున్నారు అంత పోటీకి వస్తున్నారని. అంత గొప్ప ప్రోడక్ట్స్ ఉన్నాయి మనకి, అంత గొప్ప కంపెనీ సపోర్ట్ ఉంది, 20 సంవత్సరాల నుంచి విజన్ పెట్టి చేస్తున్న కంపెనీ ఉంది, మరి మన గ్రేట్ మెంటర్స్ ఉన్నారు. మరి మనం టైం ఎక్కడ పెడుతున్నాం అనేది ఒక్కసారి మీరు ఆలోచిస్తే మన లైఫ్ని మనం మార్చుకోవటానికి ఇంతకన్నా ఎక్కడన్నా అవకాశం ఉంటుందండి? ఉంటుందా? ఉంటుందండి. మరి మార్పు తీసుకుందామా లేదా? తీసుకుందామా? తీసుకుందామా లేదా? అది కూడా నేను పొలాలు ఉన్నాయి, ఎంతో కొంత మనకు ఫీడింగ్ వస్తుంది, చేస్తున్నాము, మరి చేస్తుంటే జరిగిపోతుంది కదా అనుకోవచ్చు కదా. అనుకుంటున్నామా? అనుకుంటున్నాం. ఒక 4 సంవత్సరాలు 3 సంవత్సరాలు చూస్తే కరోనా వచ్చింది, అతలాకుతలం అయిపోయాము, భయం అనేది ఏర్పడిందిగా. రేపు బయటకు వెళ్ళకపోతే మనకు ఎలా జరుగుద్ది అనేది జరిగిందా లేదా? మళ్ళీ ఇప్పుడు పేపర్లో టీవీలో చూస్తుంటే ఉందా లేదా? ఉంది. మరి అలాగే ఒక 6 నెలలు మనం ఏం చేయలేకపోయాం. ప్రతి ఒక్కళ్ళు ఒక్కసారి ఆలోచించుకోండి, ఒక్కసారి ఒక్క నిమిషం ఆలోచించుకోండి. ఒక 6 నెలలు ఏం చేయలేని పరిస్థితి వచ్చింది, ఏదో కారణం ఏదైనా కావచ్చు, అది మనం కోరుకోకూడదు, కానీ వచ్చింది. ఎప్పుడో ఒక రోజు లైఫ్లో ప్రతి మనిషికి అలాంటి సిచ్యువేషన్ వస్తుంది, రాసి పెట్టి ఉంటుంది. ఎంత పెద్ద కోటేశ్వరుడైనా కూర్చొని తింటే కొండలు కూడా చాలు అనేది మనకందరం మనం చాలామందిని చూస్తుంటాం, మన సమాజంలో చూస్తున్నాం లేదా? నాకేంటి, నేను కోటేశ్వరుడిని, నాకు డబ్బులు ఉన్నాయి, నేను వడ్డీలకి ఇచ్చాను, నా కంపెనీ ఉంది, వస్తుంది అనుకున్నాడు కూడా కోట జరగని పరిస్థితికి కూడా తీసుకొచ్చింది ప్రకృతి, అవునా కాదా? అలాంటి సిచ్యువేషన్స్ నుంచి తప్పించుకోవాలి, మనం దాంట్లో చిక్కకూడదు అంటే దానికి ఉన్న ఏకైక మార్గం network marketing business. That is only Vestige.
ఎందుకు అని అంటే ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. మీరు అందరూ ఇప్పుడు ఇవన్నీ చూస్తూనే ఉంటారు. ఒక సంవత్సరం పాటు నేర్చుకొని తర్వాత సంవత్సరం నుంచి మనం వర్క్ చేయటం మొదలు పెడితే, మనం చక్కగా టీంని బిల్డ్ చేసుకుంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఎన్ని వాడాలి కదండి. ఎవరైనా సపరేట్గా ఇన్వెస్ట్ చేయాలి, సపరేట్గా మళ్ళీ రిస్క్ తీసుకోవాలి అనుకుంటే మనం ఆలోచించాలి. ఆగుద్దా? ఇప్పుడు కరోనా వచ్చిందండి, ఓకే, మరి నేను ఆగితే వాళ్ళు కూడా ఆగుతారు కదా అని అనుకోవచ్చు. కరోనా వచ్చిందని బ్రష్ చేసుకోవడం మానేశారా? తినటం మానేశారా? వంట చేసుకోవడం మానేశారా? ఇల్లు శుభ్రం చేసుకోవడం మానేశారా? బట్టలు శుభ్రం చేసుకోవడం మానేశారా? ఏది మానేలేదు కదా. అందుకే మార్పు తీసుకోవాలి. ఇప్పుడు కొన్ని వందల మంది మన పవర్ అకాడమీలో చూస్తాం, దగ్గర దగ్గర 20 మంది 1,00,000 రూపాయలు జాబ్ చేసేవాళ్ళు కూడా జాబ్ రిజైన్ చేశారండి. మన ముందు రాజేష్ గారు రిజైన్ అండర్లో నలుగురు చేశారు. మరి గవర్నమెంట్ జాబ్ వస్తే చాలు భగవంతుడా అనుకునే రోజుల నుంచి గవర్నమెంట్ జాబ్ని ఎడంకాలతో తన్ని ఈ రోజున ఈ బిజినెస్ చేస్తున్నారు అని అంటే మరి మనం ఎందుకు చేయకూడదు చెప్పండి? చేయొచ్చా చేయకూడదా? ప్రోడక్ట్స్ అలా ఉన్నాయి. హెల్త్ చాలామంది నేను ఇచ్చిన మా ఇంట్లో మా అమ్మ మా నాన్నకు కానివ్వండి, నేను ఇచ్చిన వాళ్ళకి కానివ్వండి, ప్రోడక్ట్స్ ఎంత బాగా పనిచేస్తున్నాయో మీరందరూ వాడుతున్నారుగా. ఇక్కడ హెల్త్ సప్లిమెంట్స్ వాడుతున్న వాళ్ళు ఒకసారి హ్యాండ్ రైజ్ చేయండి. ఎలా ఉన్నాయండి రిజల్ట్?
బాగుంది.
బాగున్నాయా?
ఆ!
మరి ఎవరికైనా చెప్పారా నారాయణ గారు మీరు?
ఆ! చెప్పాం.
ఎలా ఉంది మీ ఇంట్లో రిజల్ట్?
మా ఇంట్లో బావుంది. అయితే 6
ఒక్కసారి ఇక్కడికి వచ్చి మీకు వచ్చిన రిజల్ట్ చెప్పండి మన వాళ్ళకి. మీరు ఎప్పుడు జాయిన్ అయ్యారు?
110 కేజీలు ఉందండి. జస్ట్ ఈసారి గనక రాకముందు మేము అసలు మామూలుగా 3 lakhs అడిగారు బయట హాస్పిటల్లో. మేము డిసైడ్ అయ్యాం వెళ్ళాలని. అనుకోకుండా ఈసారి మాకు ఊళ్ళోకి వచ్చి ఇటు సంగతి అండి అనేటప్పటికి కన్సల్ట్ అయ్యాం. ఇప్పుడు 1 మంత్ అయింది మా మిస్సెస్ మందు వాడబట్టి 6 కేజీ 6.5 కేజీ తగ్గిందండి. 110 కేజీలు 1 మంత్. ఇప్పుడు మామూలుగా మాకు షాప్ ఉంది కొట్టు. మా మిసెస్ ఎప్పుడు కూడా చేనికి రాదు. ఇప్పుడు చేనికి తీసుకెళ్తుంది. యాక్టివేషన్ బాగుంది. ఎంతవరకు ఎప్పుడు వచ్చి ఎరగదు ఆమె చేనికి వచ్చి. ఇప్పుడు చేలో పని చేస్తున్నా కూడా యాక్టివ్గా కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏమీ లేవు. నాకు బాగుంది. చూసిన వాళ్ళు ఏమంటున్నారంటే ఎక్కడ వాడారు అంటున్నారు. అంటే పలానా చాట వాడుతున్నాం అని. కానీ ఇంకొంచెం టైం పట్టింది. ఇంకొంచెం మన కొత్త కదండి.
సార్, మీరు ఏం ప్రొడక్ట్స్ వాడారు సార్?
ఏమండి ఫ్లాక్స్ ఆయిల్ అది 3 రకాలు ఉంటాయి.
ఏం ప్రొడక్ట్స్ వాడారు మీరు? హ్మ్.
గ్యానోడర్మా, ఫ్లాక్స్ ఆయిల్, ఇది ఫ్లాక్స్, ఇది పౌడర్ ఒకటండి మొత్తం.
హ్మ్. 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 Milk shake. Wellslim ముస్లిం. ఆ!
ఆమెకి థైరాయిడ్ కూడా ఉంది.
ఆ!
థైరాయిడ్ కూడా ఉంది. థైరాయిడ్ అన్నా కూడా అవి మామూలుగా కంటిన్యూషన్గా ఈ పౌడర్ వాడినాక అసలు ఆకలి అనేది ఆమెకు లేదు.
ఆ!
అంతకుముందు షాప్ కదా ఏమిటి ఇంకా అలవాటు మనం.
హ్మ్. హ్మ్. ఉమ్.
ఇప్పుడు ఆమె ఏమంటుందంటే నాకు బాగుందండి, బాగుందయ్యా అని చెప్తుంది.
ఉమ్. ఉమ్.
ఇంకా అందుకని ఇప్పుడు మందు తీసుకెళ్ళడానికి వచ్చే మామూలుగా నేను అది ఇబ్బంది అయితే లేదు,
ఉమ్.
మీ సాటిస్ఫాక్షన్ గురించి ఆ రోజు నేను పరిచయం కాకపోతే మీ పరిస్థితి ఏంటో కూడా చెప్పండి.
సాటిస్ఫాక్షన్ ఉంది. కాకపోతే మాకు ఈసారి కనుక జస్ట్ వన్ డేనే 3 lakhs అయ్యేది మాకు. మా మిస్సెస్ వెళ్దాం అంటుంది.
చూడండి, మీకు ఈ నెలలో మీకు వెస్టేజ్లో అయిన ఖర్చు ఎంత
ఈ నెలలో 4000 4,500 అండి.
చూడండి అండి. 4,000కి 3 లక్షలకి ఉన్న వేరియేషన్ చూడండి.
మా వాళ్ళు వెళ్దామని బయలుదేరింది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ మా మామయ్య మా అత్తయ్య గోల్ చేస్తున్నారు, ఈ వెయిట్ ఉంటే ఎట్టా ఒక పిల్ల ఇబ్బంది పడతారు, వెళ్దాం పండి అని.
ఆ.
ఇక మేము జస్ట్ వన్ డే మిస్ అయితే వెళ్ళేవాళ్ళం, అయిపోయేది. ఇప్పుడు 4 lakhs అంటే సామాన్యమైన పని కాదుగా. 4,500 అండి ఇప్పుడు ప్రజెంట్ మనం ఖర్చు పెట్టింది.
ఉమ్.
5.5 కేజీ తగ్గింది. 1 మంత్ ఆగి మనం టెస్ట్ చేసుకున్నాం. అది ఆమెకు అసలు ఆమెకు అర్థమైపోతుంది బాడీకి ఏందనేది ప్రజెంట్.
Thank you Narayana గారు. మరి విన్నారు కదండి, మరి నోటి మాటే ఒక్క రోజు కనుక నేను కనుక పరిచయం అయ్యి పోకపోయి ఉంటే ఇక్కడ ఎంత అనర్థం జరిగేదంటే 3 లక్షలు డబ్బులు పోయేవి. అక్కడ వాళ్ళు అనుకున్న కార్యం నెరవేరదు. ఆలోచించండి. ఇప్పుడు అందరం చూస్తున్నాం, చాలామంది వెయిట్ లాస్ కోసం పోయి డబ్బులు పోగొట్టుకొని ఆరోగ్యం పాడు చేసుకొని ఇంట్లో ఎవరికి చెప్పుకోలేక బయటికి రాలేక కొన్ని కొన్ని వందల వేల మంది ఉన్నారు.
పేటలోనే తెలిసిందండి. జస్ట్ నిన్నే ఏడా వాడుతున్నారు మీ మిస్సెస్ అని చెప్పి అని అడిగారు. మాకు తెలియదండి వెస్టేజ్ ఏడో కూడా పేటలో చిల్లర కొట్టు అతను పేటలో.
सुन री सखी मेरी प्यारी सखी, ये दिल की खोया है मेरा, जाने कहाँ इसे भूल गया, नहीं कुछ भी है मुझको पता। तेरी पायल में मैंने ढूंढ लिया, तेरे कदमों तले से नहीं। प्यार किया तो जान गया, ये मुश्किल है कितनी, मेरी सांसों में तेरा प्यार बसा, आंखों में तुम ही सजनी। सुन री सखी मेरी प्यारी सखी, ये दिल ही खोया है मेरा।
कैसे तुझे इजहार करूं मैं हालत इस दिल की, तन में मन में इस धड़कन में हो रही हलचल सी, देखे बिना तुझे लगती है एक युग सी एक घड़ी, नजरें जो देख रही मेरे दिल में दहशत।